న్యాయం చేయాలి. కానిస్టేబుల్ అభ్యర్థులు న్యాయం చేసేంత వరకు పోరాడుతూ.
DYFI భారత ప్రజాతంత్ర యువజన సమైక్య రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి ఆందోళన కార్యక్రమాలు కలెక్టరేట్ల వద్ద నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని సూటిగా ఒక డిమాండ్ చేయదలుచుకున్నాం. ఏదైతే గత ప్రభుత్వం ఆరు వేల ఒక వంద పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చిందో, రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది క్వాలిఫై అయ్యారు. వాళ్ళకి ఈవెంట్స్ నిర్వహించాల్సి ఉంది, మెయిన్స్ పరీక్షలు నిర్వహించాల్సి ఉంది. కానీ ప్రభుత్వం కోర్టులో కేసు ఉంది రిజర్వేషన్లకు సంబంధించి అని చెప్పి ఏదైతే ఈవెంట్స్ ఆపేయడం వల్ల అభ్యర్థులందరూ ఈరోజు ఏదైతే నష్టపోతా ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పేసి చెప్తున్నా సరే, ఏవైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగులకి నమ్మకం కలగడం లేదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, అధికారులు స్పందించాలి, మంత్రి హోంమంత్రి వెంటనే ప్రకటన చేయాలి. ఈ ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వహిస్తామని చెప్పి చెప్పాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం. DYFI రాష్ట్ర ఉపాధ్యక్షులు హోంగార్డులకు సంబంధించిన రిజర్వేషన్లు ప్రభుత్వం కోర్టులో కేసు ఉన్నదని చెప్పి చెప్తా ఉంది. అందుకే మేము ఈవెంట్స్ నిర్వహించట్లేదని చెప్పి చెప్తా ఉంది. ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వం నుంచి ఏవైతే వకీలు ఉన్నారో వాళ్ళు అటెండ్ అయ్యినా, వాయిదాలకు అటెండ్ అయ్యినా ఈ సమస్యల పరిష్కారం కోసం పనిచేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.